నా సెక్రటరీ ఉండొచ్చు.
మీ హస్బెండ్ విందా కేసు ఆల్మోస్ట్ సాల్వ్ అయిపోయింది. It's a clear case of suicide. Family problems వల్ల, బిజినెస్ వల్ల, could be మీ వల్ల.
వాట్?
కానీ మీ అబ్బాయిదైతే యాక్సిడెంట్. పెద్దగా ఆలోచించడానికి ఏం లేదు. తాగుతోలుంటాడు. 3 డేస్ బ్యాక్ బయట ఒక యాక్సిడెంట్ జరిగింది, తెలుసా మీకు?
తెలీదే.
పెద్ద చప్పుడైంది, కారు మొత్తం పేలిపోయింది, ఏడుగురు పోయారు.
ఓ,
I'm sure తెలిసి ఉంటుంది మీకు.
ఇంటి బయట మిస్సైల్ పేలినా లోపల అద్దం కూడా పగలదు, అలా కట్టారు కాబట్టి మేడం వినలేదు.
నేను మేడంతో మాట్లాడడానికి వచ్చాను.
ఒక మామూలు ఏసీపీ ఆవిడ ముందు కూర్చోవడం ఎక్కువ. దొరికినందుకు తృప్తి పట్టం నేర్చుకున్న ఆఫీసర్.
ఎవరితో మాట్లాడుతున్నారో తెలిసే మాట్లాడుతున్నారా మీరు?
భర్త కొడుకు చనిపోయి ఎన్ని రోజులైంది. ఇన్వెస్టిగేషన్ ఇలా జరుగుతుందని ఒక్క కాల్ కూడా రాలేదు. Strange, isn't it?
మాకు బాధపడమైనా శిక్షించడమైనా నిశ్శబ్దంగా చేయడమే అలవాటు.
Thanks.
పోలీసులు తప్పు చేసిన వాళ్ళందరినీ పట్టుకోలేకపోవచ్చు మేడం, కానీ తప్పు చేస్తారని తెలిసిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టినట్టు నా ఎక్స్పీరియన్స్లో ఎక్కడ వినలేదు. రైట్ రవి?
Yes sir.
ఎప్పుడు జరిగేదని అనుభవం అంటారు, ఎప్పుడో జరిగేదని అద్భుతం అంటారు. ఈసారి అలాంటి అద్భుతమే చూస్తారు. I promise.